జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అక్రమ ఓట్ల నమోదు భాగోతంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర ఆరోపణ చేశారు నియోజకవర్గంలో కొన్ని వేల దొంగ ఓట్లు నమోదు చేశారని దీనికి సంబంధించిన ఆధారాలను ఎన్నికల ప్రధాన అధికారికి ఫిర్యాదులో సమర్పించినట్లు ఆయన తెలిపారు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని పలు ఇళ్లలో అసాధారణంగా పెద్ద సంఖ్యలో ఓట్లు నమోదయ్యాయి మొత్తం పద్నాలుగు నుంచి పదిహేను వేల ఓట్లను కాంగ్రెస్ పార్టీ కొలగొట్టడానికి ప్రయత్నిస్తోందని కేటీఆర్ ఆరోపించారు ఒకే ఇంట్లో ఇరవై నాలుగు ఓట్లున్నాయని వెరిఫికేషన్ కోసం వెళ్ళగా ఆ ఇంటి యజమాని వీరెవరో తెలియదు ఇవన్నీ దొంగ ఓట్లని చెప్పినట్లు తెలిపారు ఒక్కొక్క ఇంట్లో రెండు వందల యాభై ఓట్లు ఒక్కొక్క ఇంట్లో నూట ఎనభై ఓట్లు మొత్తం లిస్ట్ ఉంది మా దగ్గర ఒక్కొక్క ఇంట్లో ఎనభై ఓట్లు తొంభై ఓట్లు ముందు మేము కూడా ఏమనుకున్నాం అవేమన్నా అపార్ట్మెంట్ లేదో అపార్ట్మెంట్లేమో కాబట్టి ఉన్నాయేమో అనుకున్నాం కానీ మా వాళ్ళు అక్కడ పోయినారు పోయి చూస్తే ఇక్కడ మొత్తం లిస్ట్ ఇది మీకు మేము ముందు పెడతాను మొత్తం కూడితే దగ్గర దగ్గర పద్నాలుగు పదిహేను వేల ఓట్లు పద్నాలుగు పదిహేను వేల ఓట్లు ఈ రకంగా మరి ఒక ఇంట్లో యాభై ఒక ఇంట్లో తొంభై ఒక ఇంట్లో రెండు వందల యాభై ఓట్ల చొప్పున అడ్రస్ తో సహా ఈ లిస్టు మొత్తం వారికి ఇచ్చాము పద్నాలుగు పదిహేను వేల ఓట్లు ఈ రకంగా కొల్లగట్టే ప్రయత్నం కాంగ్రెస్ చేస్తా ఉన్నది ఇందులో కూడా విచిత్రం ఏంటంటే రకరకాలుగా చేసినారు ఇది కూడా చాలా తెలివిగా రకరకాలుగా చేసినారు మేము ఫిజికల్ వెరిఫికేషన్ కోసం పోయినాం కొన్ని అడ్రస్లు తీసుకొని బూత్ల వారీగా క్లస్టర్ల వారీగా మేము నిజంగా ఓట్లు ఉన్నాయా లేవా ఉంటే వీళ్ళు ఏమైనా దొంగ ఓట్లు చేసినారా ఏం చేయబోతున్నారు తెలుసుకోవడానికి ఫిజికల్ గా ఆ ఇంటికి పోయి మరి చెక్ చేసినాం చెక్ చేస్తే బూత్ నంబర్ వన్ ట్వంటీ ఫైవ్ ఇది చాలా విచిత్రమైన ఒక ఒక అనుభవం మాకు ఒక ఇంట్లో ఇరవై మూడు ఇరవై నాలుగు ఓట్లున్నాయి అయితే ఆ ఇంటి యజమాని గారి పేరు నారాయణ గారు ఆ నారాయణ గారిని పోయి మా వాళ్ళు కలిసినారు నారాయణ గారు మరి మీ ఇంట్లో ఇరవై మూడు ఓట్లు ఉన్నాయి దయచేసి మా పార్టీకి వేయండి మాకు మద్దతు చెప్పండి కేసీఆర్ గారిని గెలిపించండి అని మేము పోయినాం పోతే ఆయన మొత్తం ఓటర్ లిస్ట్ ఆయన కూడా చూసుకున్నాడు ఇరవై మూడులో ఏ ఒక్కటి కూడా మా ఇంటి ఓటు కాదని ఆయన చెప్తున్నాడు అందులో నేను మొత్తం పేర్లతో సహా నేను ఇస్తాను మీకు ఇచ్చాను మొత్తం హిందూ ఓట్లు ఉన్నాయి ముస్లిం ఓట్లు ఉన్నాయి అన్ని ఉన్నాయి రకరకాల పేర్లు ఉన్నాయి ఆయన మొత్తం చూసి ఆశ్చర్యపోతున్నాడు ఆయన వీళ్ళెవ్వరూ నాకు తెలియదు ఈ ఓట్లు ఎక్కడికెళ్లి వచ్చినాయో నాకు తెలియదు నాకు సంబంధమే లేదు కొన్ని కిరాయి వాళ్ళు అనుకుంటే నేను జీవితంలో ఎన్నడు ఏ ముస్లిం ఫ్యామిలీ కూడా నేను కిరాయికి ఇవ్వలేదు కాబట్టి ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయో నాకు తెలియదు ఖచ్చితంగా దొంగ ఓట్లు అని చెప్పి ఆ నారాయణ గారు కూడా ధృవీకరించి మా వాళ్ళకి చెప్పారు దాంతో పాటు ఇంకా మేము ఇంకా కొన్ని ఫీల్డ్ వెరిఫికేషన్ కూడా చేసినాం ఒక ఇంట్లో నలభై ఏడు ఉంటే ఆ ఇంటికి కూడా పోయినాం ఇది ఇంటి నెంబరు ఎనిమిది డాష్ మూడు డాష్ రెండు వందల ముప్పై ఒకటి బై బై బి బై వన్ వన్ ఎయిట్ ఈ ఇంటికి పోయినాం పోయి చెక్ చేసినాం చెక్ చేస్తే ఇక్కడ మొత్తం దొంగ ఓట్లే దొంగ ఓట్లు అని ఎట్లా అంటున్నా అంటే అది కూడా మళ్ళీ చెక్ చేసినాం ఈ వీళ్ళు ఎవరు వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినారు దొంగ ఓట్లు చెక్ చేస్తే ఇట్లా ఉన్నది కథ వీళ్ళతో వీళ్ళందరికీ ఓట్లు ఇంకొకటి ఉన్నాయి ఒక ఆయన పేరు వెంకటేష్ బిక్కిన వాళ్ళ ఫాదర్ పేరు సూర్యభాస్కర్ రావు బిక్కిన ఆయన ఖైరతాబాద్ లో ఓటు ఉన్నది ఇప్పుడు రెండో ఓటు రాయించినారు కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడ రాయించిన జూబ్లీ హిల్స్ లో అన్ని కూడా ఒకటే రోజు సెప్టెంబర్ రెండు తారీఖు నాడు అదే వెంకటేష్ బిక్కిన గారికి రెండో ఓటు రాయించినారు అట్లాగే ఎస్ రమేష్ వాళ్ళ ఫాదర్ పేరు బాబు వారికి గద్వాలలో ఓటు ఉన్నది వారికి మళ్ళా రెండో ఓటు సెప్టెంబర్ సెకండ్ నాడు ఇక్కడ హైదరాబాద్ లో జుబుల్ నియోజకవర్గంలో అక్కడ రాయించారు అట్లాగే మిర్యాల సత్తయ్య అశోక్ మిర్యాల గారు వాళ్ళ ఫాదర్ పేరు సత్తయ్య మిర్యాల వారికి ఓటు నల్లగొండలో దేవరకొండలో ఉన్నది వారిని ఇవి రెండు ఓట్లున్నాయి ఇప్పుడు నల్లగొండలో ఓటు ఉన్నది ఇప్పుడు ఇక్కడ కూడా ఓటు ఉన్నది అక్కడ డిలీట్ చేసుకుని ఇక్కడ యాడ్ చేసుకున్నారంటే కాదు దేవరకొండ ఉంది గద్వాలా ఓటు ఉంది కొత్తగా అశోక్ మిర్యాల గారికి జుబుల్ లో కూడా ఓటు సెప్టెంబర్ సెకండ్ నాడు రాసుకున్నారు ప్రశాంత్ లింగంపల్లి వీరికి మంచిర్యాల్ పెద్దపల్లి మంచిర్యాల మరి పెద్దపల్లి పార్లమెంట్ లోని మంచిర్యాల కాన్స్టిట్యున్సీ మొన్నటి మొన్నటిదాకా ఓటు ఉంది ఇప్పుడు అక్కడ ఓటు ఉంది మళ్ళీ ఇక్కడ లేటెస్ట్ అప్డేషన్ సెకండ్ సెప్టెంబర్ నాడు సెకండ్ సెప్టెంబర్ నాడు ఇక్కడ జూబ్లీల్స్ నియోజకవర్గంలో కూడా వారికి ఓటు రాయించుకున్నారు ఇది ఇంకొక ఎగ్జాంపుల్ షేక్ రసూల్ వారు ఉప్పల్ పార్లమెంట్ ఉప్పల్ అసెంబ్లీ నియోజకవర్గంలో మల్కాజ్గిరి పార్లమెంట్ లో వారికి ఓటు ఉంది ఇప్పుడు కొత్తగా జూబ్లీల్స్ లో కూడా ఓటు రాయించారు షేక్ నయీబ్ రసూల్ అని చెప్పి వారికి మిడిల్ నేమ్ యాడ్ చేసి ఇక్కడ కూడా ఒక ఓటు రాయించినారు అట్లాగే వెంకటేష్ కోటైలు చదువుతూ పోతే కొన్ని వేల ఎగ్జాంపుల్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా కేవలం మేము మేము ఫీల్డ్ లో తిరిగి మా పార్టీ నాయకులు ఫీల్డ్ లో తిరిగి వెరిఫై చేస్తే ఇన్ని ఎగ్జాంపుల్స్ మాకు దొరికినాయి ఇవాళ మేము ఈ రాష్ట్రంలో ఉండే కాంగ్రెస్ పార్టీని అట్లాగే ఇక్కడ ఎన్నికల ప్రక్రియకు బాధ్యులుగా ఉన్న సీఈఓ గారిని స్పష్టంగా మూడు డిమాండ్లు వాళ్ళ ముందు పెట్టాం మీరు మొట్టమొదటి విషయం మా అనుమానం దాదాపు పంతొమ్మిది నుంచి ఇరవై వేల దొంగ ఓట్లు రకరకాల రూపాల్లో లేని ఓట్లు ఉన్నట్టుగా లేదా డబల్ ఓట్లు రాయించి ఎక్కడో దేవరకొండ గద్వాలు నకరేకల్లు ఉప్పలు మంచిర్యాల అక్కడి ఓట్లు ఇక్కడ కూడా రాయించి ఈరోజు ఒక కొత్త నాటకానికి తెరలేపి దొంగ ఓట్లతో గెలవాలన్న ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నట్టుగా మాకు అనుమానం ఉన్నది